అందరికీ నమస్కారం అండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వినాయక చవితి పండగ వచ్చేసింది. వినాయక చవితి పండగ రోజు అందరూ ఎంతో సంబరంగా వినాయకుడి పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ 10 రోజులు కూడా వినాయకుడి నవరాత్రాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి చోట మంటపాలను ఏర్పాటు చేసి వినాయకుడి పూజ చేసుకుంటూ ఉంటారు. మనము వినాయకుడిని ఎన్నో రకాల పత్రాలు పూలతో పూజ చేస్తూ ఉంటాము. మనము ఎంత గొప్పగా పూజ చేసినా పూజ తర్వాత నైవేద్యం పెడితేనే ఆ పూజకు ఫలితం ఉంటుంది. వినాయక చవితి రోజు వినాయకుడి పూజ చేసిన తర్వాత ఏ నైవేద్యాలు పెట్టినట్లయితే ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో చూసే ముందు ఓం విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వినాయక చవితి రోజు ఏ నైవేద్యాలు చేసి ఆ గణపయ్యకు మనము నైవేద్యం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. కోరిన కోరికలు వెంటనే నెరవేర్చే వినాయకమయ్యకు కుడుములు ఉండ్రాళ్ళంటే చాలా ఇష్టము. అందువలన వినాయక చవితి పండుగ రోజు తప్పనిసరిగా కుడుములను ఉండ్రాళ్లను నైవేద్యంగా పెట్టాలి. ఇలా గనక కుడుములు ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెట్టినట్లయితే మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. అలాగే వినాయక చవితి రోజు తప్పనిసరిగా కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. కొబ్బరిని వినాయకుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే చేపట్టిన పనిలో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ పనులన్నీ సక్రమంగా పూర్తయిపోతాయి. వినాయక చవితి రోజు బెల్లంతో అటుకులు కలిపి నైవేద్యంగా పెట్టినట్లయితే మీ ఇంట్లో ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. సామాన్యంగా వినాయకుడి పూజ చేసుకునేటప్పుడు చెరుకు గడలను దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇలా చెరుకు గడలను నైవేద్యంగా పెట్టినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహంతో సిరి సంపదలకు ఎలాంటి లోటు ఉండదు. సామాన్యంగా మనం ఎన్ని నైవేద్యాలు చేసినా చిన్న బెల్లం ముక్క అంటే వినాయకుడికి చాలా ఇష్టము. బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా మీ కోరికలు తీరి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతి ఒక్కరికి అష్టైశ్వర్యాలు లభించాలని, ఆయురారోగ్యాలు లభించాలని ఉంటుంది. అలా కోరుకునేవారు వినాయకుడికి వరిధాన్యంతో చేసిన పదార్థాలు అంటే బెల్లం పాయసం లాంటి వాటిని నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి వినాయకుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. వ్యాపారం చేసుకునేవారు గణేశుడికి బెల్లం అన్నం నైవేద్యంగా చేసినట్లయితే వ్యాపారంలో నష్టాలు రాకుండా ఉంటాయి. అరటిపండు గణేశుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే చేపట్టిన పనిలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. అరటిపండును గణేశుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే మీరే పనులు తలపెట్టినా కూడా ఆ పనుల్లో ఎలాంటి విఘ్నాలు రాకుండా విజయవంతంగా పూర్తవుతాయి. వినాయకుడికి మోదకాలు నైవేద్యంగా పెడితే కష్టాలన్నీ తీరిపోతాయి. చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినట్లయితే అదృష్టం కలిసొస్తుంది. గణపతికి పంచామృతంతో అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే వ్యాపారం లాభసాటిగా సాగిపోతుంది. అరటిపండు గుజ్జుగా చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించినట్లయితే అప్పుల బాధ నుంచి విముక్తి పొందుతారు. పోగొట్టుకున్న సొమ్ము మీ చేతికి తిరిగి వస్తుంది. వినాయకుడికి దానిమ్మ పండు నైవేద్యంగా పెడితే అన్ని కార్యాలు కూడా విజయవంతంగా నెరవేరుతాయి.
కమలాపండును నైవేద్యంగా పెట్టినట్లయితే నిలిచిపోయిన పనులు విజయవంతం అవుతాయి. వినాయకుడి పూజ చేసుకున్న తర్వాత పంచదార గనక దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. గణేశుడికి ద్రాక్ష పండు నైవేద్యంగా పెట్టినట్లయితే ఇంటికి సిరి సంపదలు కలుగుతాయి. జామపండు నైవేద్యంగా పెడితే ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండటం జరుగుతుంది. మీరేదైనా తీరని కోరికతో బాధపడుతూ ఉన్నట్లయితే వినాయక చవితి రోజు సాయంత్రం పూట పూజా గదిలో వినాయకుడి పటం ముందు 21 తమలపాకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి. త్వరలోనే మీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. చాలామందికి సొంతిల్లు కట్టుకోవాలి అనే కోరిక ఉంటుంది. అలా సొంతిల్లు కట్టుకోవాలి అని అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు దేవుడికి నైవేద్యంగా మామిడి పండు పెట్టాలి. ఇలా గనక మామిడి పండు పెట్టినట్లయితే త్వరలోనే ఇల్లు కట్టుకునే కోరిక నెరవేరుతుంది. వినాయక చవితి రోజు పూజ చేసిన తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న అందరూ కూడా తీసుకోవాలి. అలా గనక తీసుకోకపోయినట్లయితే పూజ చేసిన ఫలితము ఎంత మాత్రం దక్కదు. అలాగే పూజ పూర్తయిన తర్వాత వినాయకుడికి హారతి ఇవ్వాలి. ఆ హారతిని అందరూ కూడా కళ్ళకద్దుకోవాలి. వినాయక చవితి రోజు వినాయకుడి పూజ చేసిన తర్వాత వినాయకుడి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను ప్రతి ఒక్కరూ కూడా తల మీద వేసుకోవాలి. అలా గనక వేసుకున్నట్లయితే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. ఈ వీడియోలో చెప్పిన విధంగా వినాయక చవితి రోజు వినాయకుడికి ఏ ఏ నైవేద్యాలను పెడితే ఏ ఫలితం వస్తుందో తెలుసుకొని ఆ నైవేద్యాలను కనుక పెట్టినట్లయితే మీ కోరికలన్నీ నెరవేరి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.